చిత్తూరు జిల్లా కోర్టుకు బాంబు బెదిరింపు మెయిల్. వెంటనే స్పందించిన సంపూర్ణ భద్రతా తనిఖీలు నిర్వహించిన చిత్తూరు జిల్లా పోలీసులు ఎటువంటి పేలుడు పదార్థాలు లేవని నిర్ధారణ. మధ్యాహ్నం సుమారు 12 గంటల 20 నిమిషాలకి చిత్తూరు జిల్లా కోర్టు సూపరింటెండెంట్ గారి అధికారిక మెయిల్ ఐడికి తెలియని వ్యక్తి మెయిల్ ఐడి నుండి ఒక బెదిరింపు మెయిల్ వచ్చింది. ఆ మెయిల్లో చిత్తూరు కోర్టు ప్రాంగణంలో బాంబు పెట్టామని, పేలుడు పదార్థాలతో కోర్టును ధ్వంసం చేస్తామని, అందరూ బయటకు వెళ్లాలని, మధ్యాహ్నం 1 గంటల 15 నిమిషాలకు పేలుడు జరుగుతుందని పేర్కొన్నారు. ఈ సమాచారాన్ని వెంటనే చిత్తూరు వన్ టౌన్ ఇన్స్పెక్టర్ శ్రీ మహేశ్వర గారు జిల్లా ఎస్పీ శ్రీ తుషార్ డూడి ఐపీఎస్ గారికి తెలియజేశారు. జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఏఆర్ అదనపు ఎస్పీ శ్రీ దేవదాస్ గారికి, చిత్తూరు ఎస్డిపిఓ శ్రీ టి సాయినాథ్ గారికి, జిల్లా ఫైర్ ఆఫీసర్ గారికి మరియు డిఎం అండ్ హెచ్ఓ గారికి తక్షణమే సమాచారం అందించారు. అనంతరం ఏఆర్ అదనపు ఎస్పీ గారు, చిత్తూరు డిఎస్పీ గారు, బాంబు డిస్పోజల్ టీం, ఫైర్ సిబ్బంది మరియు ఇతర పోలీసు అధికారులు కోర్టు ప్రాంగణానికి చేరుకుని నాలుగు బృందాలుగా ఏర్పడి భద్రతా చర్యలు చేపట్టారు.